Journalist T V news కి స్వాగతం. ఆయన రెండు పాత్రల దారి. సినిమాలలో చూపించినట్లుగా ద్విపాత్రాభినయం ఆయన సొంతం. ప్రజలకు ఆయన పోలీస్, పైసల దందాలో ఆయన సెటిల్మెంట్ కింగ్. తనకంటూ సొంత గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్న ముందు చూపు ఉన్న అధికారి. పైకి మాత్రం పోలీస్ అధికారి, లోపల మాత్రం పోకిరి. వివాదాస్పద భూములలో తన గ్యాంగ్ ను రంగంలోకి దించడం ఆయన నైజం. పని కాకపోతే పోలీస్ ఠాణాలో సెటిల్మెంట్ కు రావాల్సిందే. అటు గ్యాంగ్ ఇటు పోలీస్ భూ యాజమాన్లను కట్టడి చేసేందుకు అన్ని విధాల ప్రయత్నం చేస్తాడు. క్రైమ్ స్టేషన్ మొత్తం సెటిల్మెంట్ల అడ్డాగా మార్చి బాధితులను చెడుగుడు ఆడుకున్న పోలీస్ మాటున ఉన్న గ్యాంగ్ లీడర్. ఖమ్మం జిల్లాలో ఆయన బాధితుల వందల్లో ఉన్నారు. అయినా ఉన్నతాధికారులను మచ్చిక చేసుకుని తన ఉద్యోగం మీద మచ్చపడకుండా వెళ్లడంలో మహాఘటికుడు. అక్రమ సంపాదనలో ఆరితేరిన గ్యాంగ్ లీడర్పై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో గ్యాంగ్ లీడర్స్ అంటే ఒక అసాంఘిక అరాచకాలు లేదా కొన్ని ప్రత్యేకమైన అంశాలను దృష్టిలో పెట్టుకొని గ్యాంగ్ని ఏర్పాటు చేయటం, ఆ గ్యాంగ్ ద్వారా తమ పనులు ఏమైనా ఉంటే దాన్ని చక్కబెట్టుకోవడం అనేది సాధారణంగా మనం పట్టణ ప్రాంతాల్లో చూస్తుంటాం. దాంట్లో కొన్ని మంచి గ్యాంగ్స్ ఉండొచ్చు, లేదా గ్యాంగ్స్టర్స్ ఉండొచ్చు, లేదా సెటిల్మెంట్ దందాలు ఉండొచ్చు, లేదా కుల సంఘాలు ఉండొచ్చు. రకరకాల అంశాలు పొందుపరిచిందే గ్యాంగ్ అని చెప్పవచ్చు. ఏదైనా పంచాయతీ అనగానే పరిగెత్తుకుని వచ్చే కొంత గ్యాంగ్ ఉంటుంది, లేదా పోట్లాడకు సిద్ధమంటే మరొక టైప్ గ్యాంగు రంగంలో దిగటం అనేది సర్వసాధారణంగా చూస్తున్నాం. అంటే ఏదైతే కొంత దందా బ్యాచ్ అంటారో ఆ దందా బ్యాచ్కి ఒక గ్యాంగ్ తయారు చేయడం సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ ఇటువంటి గ్యాంగ్ని గ్యాంగ్స్ను అరికట్టాల్సిన సదరు పోలీస్ అధికారే ఓ ప్రత్యేకమైన గ్యాంగ్ తయారు చేయడం అనేది ఇక్కడ ట్విస్ట్ అని చెప్పవచ్చు.
ఎక్కడ ఏ వివాదం తలెత్తినా ఆ వివాదానికి ముందు వెనక ఈ గ్యాంగ్ మద్దతు ఆయనకు తప్పనిసరి. రంగంలో ఉండేదేమో గ్యాంగ్ లీడర్సు, దాని వెనక ఉండే సూత్రధారి మాత్రం సదరు ఏసీపీ అని చెప్పవచ్చు. ఖమ్మం జిల్లా కేంద్రంలో కానీ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ వివాదాస్పద భూముల విషయంలో కానీ, రియల్ ఎస్టేట్ సంబంధించిన లావాదేవీలు కావచ్చు, లేదా అక్రమ సంపాదన, లేదో అక్రమాల పరంపరకో, లేదా రేషన్ బియ్యం దందాకో, లేదా దొంగలతో దోసినో ఏ అంశమైనా తను ముందుండకుండా గ్యాంగ్ గ్యాంగ్ని ముందుకు నెట్టి ఆ గ్యాంగ్ ద్వారా తిరిగి ఆ అంశాన్ని తన గుప్పిట్లో లాక్కునే ప్రయత్నం చేయడమే ఆ ఏసీపీ స్టైల్. తాజాగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత కొన్ని నెలల నుంచి కూడా, కొన్ని ఏళ్ల నుంచి అనుకోవచ్చు, ఒక రెండు మూడేళ్ల నుంచి కూడా గ్యాంగ్ ఏదైతే ఉందో ఆ గ్యాంగు తీసుకొచ్చే సమస్యల్ని తన ఠాణాలోనే ఒక పంచాయతీ డెన్గా ఏర్పాటు చేసుకొని సెటిల్మెంట్ చేయడం అనేది ఆయనకు వెనక పెట్టిన విద్య. అది ఏ తరహా అంశమైనా చాలు, తనకు డబ్బులు వస్తే చాలు, ఏమైనా చేయగల సమర్థత ఉన్న ఏసీపీ సదరు అధికారి. ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇతరత్ర అంశాలలో తలదూర్చి తలపండిన మేధావులను తలదన్నే విధంగా గ్యాంగుల ద్వారా సెటిల్మెంట్ చేయటం ఆయనకు వెనక పెట్టిన విద్య. ప్రతి వివాదాస్పద అంశంలోనూ ఆ గ్యాంగ్ ముందుంటుంది, వెనక సదరు ఏసీపీ ఉంటాడు. గ్యాంగ్ ఏదైతే సంప్రదింపులతోటి మాట్లాడటం అంతకు సాధ్యం కాకపోతే తిరిగి ఠాణాకు తరలించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్న అంశం. ఈ తరహాలోనే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చాలా రియల్ ఎస్టేట్ దందాలలో ప్లాట్ల బిజినెస్లో కావచ్చు, లేదా ఇతరత్ర ప్లాట్ల కేటాయింపులో కావచ్చు, లేదా డబ్బులు తీసుకొని ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయకపోయినా వీటన్నిటిలో కూడా ఆ గ్యాంగ్ ముందు ముందుంచి నడిపించడంలో ఏసీపీ చాలా కీలక పాత్ర పోషించారనేది వాస్తవ అంశం. ఈ విషయంలో ఉన్నతాధికారుల దృష్టి కేంద్రీకరించి అసలు ఏసీపీ స్థాయి అధికారి గ్యాంగుల్ని మెయింటైన్ చేయడం ఏంటి, రియల్ ఎస్టేట్ దందాలలో ఇన్వాల్వ్మెంట్ ఏంటి, పంచాయతీ పేరుతోటి ఠాణానే ఒక పంచాయతీ అడ్డాగా మార్చుకోవడం విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి సదరు ఏసీపీ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కత్తికి రెండు వైపుల పదును అన్నట్టు ఒకవైపు గ్యాంగు, మరోవైపు పోలీస్ అధికారం, ఈ రెండింటిని కలగలిపి ప్రజల్ని భయభ్రాంతులు చేసి కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేసి కోట్లు కూడా కట్టడం అనేది ఆయన స్టైల్. కాబట్టి అటువంటి వ్యక్తులు డిపార్ట్మెంట్లో కొనసాగితే ఇక భవిష్యత్తులో మరిన్ని విపత్కర బుద్ధులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో పోలీస్ శాఖ సీరియస్గా స్పందించి సదరు ఏసీపీ చేస్తున్న చేయిస్తున్న వివిధ అంశాలని పూర్తిస్థాయిలో విచారించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అలానే వదిలేస్తే ఆయన ఒక పెద్ద గ్యాంగ్ లీడర్గా తయారయ్యే అవకాశం ఉంది. గ్యాంగ్ పేరుతోటి జరిగే అరాచకాల క్రమాలు మళ్ళీ అరికట్టాలంటే మరో పోలీస్ అధికారి రంగంలో దిగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించాలి, ఈ విషయాల్లో విచారణ జరిపించాలి. లోతుపాతులు ఏంటి, అసలు గ్యాంగ్ ఏంటి, గ్యాంగ్ వెనుకున్న హస్తం లేదా అదృశ్య శక్తి ఏంటి అనే విషయంలో పూర్తిగా విచారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.